సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి, తప్పక నా సమస్యగా భావించి అభివృద్ధి చేయడంతో పాటు మేము ఇచ్చిన 6 గ్యారంటీలని ఒక 2 గ్యారంటీలు అమలు చేసినాం. వచ్చే 2 మాసాల్లోనే మిగిలిన 4 గ్యారంటీలు కూడా లాంచ్ చేస్తున్నాం. ఇవ్వని గ్యారంటీలు కూడా చేయడంతో పాటు మెగా డిఎస్సి కూడా త్వరలోనే నిర్వహించి 10 ఏళ్ల తర్వాత కూడా నిర్వహించిన డిఎస్సి టీచర్ చదువుకున్న వాళ్ళు 5 లక్షల మంది రోడ్ల మీద కాలేజ్ సెంటర్లో ట్యుటోరియల్లో ఉన్నారు, కోచింగ్ సెంటర్లో ఉన్నారు. వారికి మెగా నిర్వహించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో నిర్ణయించడం జరిగింది. మేమందరం దాంతోపాటు గ్రూప్ 2 సర్వీసెస్ ని యూపీఎస్ మోడల్లో నిజాయితీగా పేపర్ లీకేజీ లేకుండా ప్రభుత్వ ఖాళీలు 1,40,000 ఖాళీలను కూడా త్వరలో భర్తీ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ గౌరవ కలెక్టర్, కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా మంచి ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టించి నిరుద్యోగ యువకులకు కూడా స్కిల్నెస్ లో కొన్ని కార్యక్రమాలు చేయాలని కూడా నిర్ణయించినామని చెప్పి తెలియజేసుకుంటూ ఇలా శివాజీ సాక్షిగా మొదటిసారి మంత్రిగా, ఐదోసారి ఎమ్మెల్యేగా మొదటి శంకుస్థాపన ఇది. ఇక నుంచి ప్రతిరోజు ప్రతి నెల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం, ప్రతి విద్యార్థి కూడా అండగా ఉండే కార్యక్రమం ప్రతి ఫౌండేషన్ ద్వారా కూడా చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఘన స్వాగతం పలికిన మా కౌన్సిలర్ శ్రీనివాస్ గారికి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
దేశంలోనే ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, రోడ్లతో పాటు ప్రతి ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం, అన్నిటికంటే ముఖ్యంగా పేదవారు వాళ్ళు దళితులు కానీ బలహీన వర్గాలు కానీ కిరాయి ఇంట్లో ఉంటే వాళ్లకు, షాపులలో పనిచేసుకునే వాళ్లకు, మైనార్టీ సోదరులకు ప్రత్యేకంగా నల్గొండ నలుమూలల త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వ భూమి సేకరించి అందరూ కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమం చేస్తారని మీ అందరికీ కూడా మరొకసారి హామీ ఇస్తూ ఎంతో నమ్మకంతో ఐదోసారి ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించి మరొక బాధ్యత, చాలా బాధ్యత పెట్టిండు. ఈ 5 సంవత్సరాలు 24 గంటలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.